Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన సర్వశరీరం నుండి తనలోనున్న ప్రతి అవయవమును తన తన పరిమాణము చొప్పున పనిచేయునట్లు ప్రేమలో స్వయంగా ఎదుగుచు ఇంకా కట్టబడి చుండును. ఎఫెసీయులు 4వ అధ్యాయము 16వ వచనము. మన రోజువారీ జీవితంలో కూడా దయా వంటి లక్షణాలను అస్పష్టంగా మరియు కనిపించనిదిగా భావించడం చాలా సులభం. ఇవి మన ఇతర ప్రాధాన్యతల తర్వాత ఆలోచిస్తాం. అయితే అపోస్తులుడైన పౌలు బోధన చొప్పున అటువంటి లక్షణాలు అన్నిటికంటే ముఖ్యమైనవి. క్రొత్త విశ్వాసులకి రాస్తూ పౌలు ఇలా నొక్కి చెప్తున్నాడు: విశ్వాసుల జీవిత ఉద్దేశం ఏమిటంటే ఆత్మ ద్వారా క్రీస్తు శరీరంలోని పరిపక్వమైన సభ్యులుగా రూపాంతరం చెందడం. ఆ దిశగా చూస్తే ప్రతి మాటకి మరియు ప్రతి క్రియకు విలువ ఉంటుంది. ఎప్పుడంటే అది ఇతరులను కడుతూ వారికి ప్రయోజనం చేకూర్చినప్పుడు మాత్రమే. దయ, కరుణ ఇంకా క్షమాపణకు మన అనుదిన జీవితంలో ప్రాధాన్యత ఇవ్వడం ద్వారానే క్రీస్తులో పరివర్తన అనేది జరుగుతుంది. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనలను ఇతర క్రైస్తవ విశ్వాసుల దగ్గరకు నడిపిస్తాడో అప్పుడే మనం ఒకరి నుంచి మరొకరం నేర్చుకోవడం ద్వారా ఎదుగుతూ ఇంకా పరిణతి చెందుతాం. ప్రార్థన. ప్రియ ప్రభువా, స్పష్టమైన ప్రభావాన్ని చూడటంలో నిజంగా ముఖ్యమైనది ఏదో నీ కుమారుని ద్వారా కురిపించబడిన ప్రేమను ప్రతిరోజు నాకు బోధించుమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమెన్.